ఒకసారి బ్రహ్మలోకంలో నారద మహర్షి ధ్యానం చేస్తుండగా అతనికి మనసులో ఒక ఆలోచన వచ్చింది. కృష్ణుడు భూలోకంలో మనుషుల్లా ప్రవర్తిస్తున్నాడట. తాను భగవంతుడే అని అందరూ అంటున్నారు. నిజంగా ఆయన పరబ్రహ్మ స్వరూపమేనా? ఈ సందేహాన్ని పరిష్కరించుకోవాలనే ఉద్దేశంతో నారదుడు తక్షణం ద్వారకా నగరానికి బయలుదేరుతాడు. నారదుడు నగరంలోకి అడుగుపెట్టగానే అతని ఎదుట ఒక అద్భుతం జరిగింది. ఒకే సమయాన శ్రీకృష్ణుడు 16,108 మంది గోపికలతో కనబడతాడు. ఇంకొక చోట ధర్మసభలో తీర్పు చెబుతున్నాడు. మరొక చోట శిష్యులకు ఉపనిషత్తుల బోధ చేస్తున్నాడు. నారదుడు ఆశ్చర్యానికి లోనవుతాడు. తన చేతిలో ఉన్న వీణను కూడా పట్టుకోలేకపోతాడు. ఓ ప్రభు, ఇది సాధారణ మానవునికి సాధ్యమేనా? ఇదేం మాయ, ఇదేం లీల? నారదుడు శ్రీకృష్ణుని ముందుకు వెళ్ళి, మీరు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఈ లీలలు చేస్తున్నారా అని అడుగుతాడు. శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, నారద, మానవులకి నేను ఒక మానవుడిగా కనిపిస్తాను, కానీ నా తత్వం భగవతత్వం, పరబ్రహ్మతత్వం. నా స్వరూపం కాలంతోనూ ప్రదేశంతోనూ ముడిపడుతుంది. నేను అనేక రూపాల్లో అనేక స్థలాల్లో ఉంటాను. ఇది భక్తుడికి అనుభవం అవుతుంది అని చెప్తాడు. అంతేకాదు, కృష్ణుడు ఒక క్షణంలో విరాట్ రూపాన్ని ప్రదర్శిస్తాడు. నారదుడు కన్నుల ముందు బ్రహ్మాండాలు, లోకాలు, సృష్టి, స్థితి, లయలములు అన్నీ కృష్ణుడి రూపంలో ప్రత్యక్షమవుతాయి. నారదుడు కృష్ణుని పాదాలపై పడి, ప్రభు, మీరు మాయే కాదు, మీరు లీలా కళామూర్తి. మీరు మానవ రూపంలో విహరిస్తున్న మీ తత్వం పరమేశ్వరుని తత్వమే, పరబ్రహ్మ స్వరూపం. ఇప్పుడే నాకు తెలిసింది. భగవంతుడిని గణనాలతోనే కాదు, గుణంతో తెలుసుకోవాలి, భక్తితో దర్శించాలి. ఇలా ShukaMaharshi చెప్పిన భాగవత గాథను 7 రోజుల పాటు పూర్తి భక్తితో విన్న రాజా పరీక్షిత్తు తన కర్మబంధాలను విడిచిపెట్టాడు. ShukaMaharshi వల్ల శ్రీకృష్ణుని కథలు వినడం జరిగింది. పరీక్షిత్తు బుద్ధి పూర్తిగా శుద్ధి చెంది భగవత్ చింతనలో లీనమైంది. అయినప్పటికీ 7వ రోజు పూర్తయ్యే సమయానికి తక్షకుడు మాయా రూపంలో వచ్చి బ్రాహ్మణుడిగా మారి అతని సమీపానికి చేరాడు. తక్షకుడు బ్రాహ్మణ రూపం వదిలి అసలు రూపం ధరించాడు. ఉగ్ర రూపంలో పరిగెత్తుతూ వచ్చి రాజా పరీక్షితును విషంతో కాటేశాడు. పరీక్షిత్తు శరీరం కూలిపోయినప్పటికీ అతని ఆత్మ భగవన్నామ స్మరణతో నిండి నారాయణలో లీనమైంది. తక్షకుని విషము శరీరాన్ని మాత్రమే ధ్వంసం చేసింది, కానీ అతని ఆత్మ భగవన్నామ స్మరణతో పరమపదాన్ని చేరింది. ఇది భాగవత ప్రాప్తికి ఒక మహత్తర ఉదాహరణగా భావించబడుతుంది. పరీక్షిత్తు పరాగమనం అనేది ఒక భౌతిక మరణమైనా అది మోక్షగమనం అనే ఆధ్యాత్మిక విముక్తి ద్వారా పరిపూర్ణమైంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, భగవంతుని కథలను వినడం, నామస్మరణ చేయడం ద్వారా మనిషి జన్మ మరణ బంధాల నుండి విముక్తి పొంది మోక్షాన్ని పొందగలడు.
భాగవతం ముగింపు ఘట్టంకి చేరుకున్నాం కనుక కొన్ని ముఖ్య విషయాలు చెప్పాలనుకుంటున్నాను. భక్తి ద్వారా మనస్సు శుద్ధి చెందుతుంది. నామస్మరణ, కీర్తన, భాగవత శ్రవణం ఇవి భక్తిని పెంపొందిస్తాయి. భగవంతునిపై పరిపూర్ణ ప్రేమ, అహంకార రహితంగా జీవించడం ఇది భక్తి యొక్క ముఖ్య లక్షణం. జ్ఞానం ఆత్మ ఏమిటి, పరమాత్మ ఎవరు, జీవన లక్ష్యం ఏమిటి అనేది గ్రహించడం. భగవంతుని తత్వాన్ని, సృష్టి రహస్యాన్ని తెలుసుకోవడం. ShukaMaharshi చెప్పిన భాగవత గాథల్లో ఉన్న తాత్విక భావాలు ఈ జ్ఞానాన్ని ఇస్తాయి. మోక్షం. మోక్షం శరీరాన్ని వదిలినప్పుడు భగవద్ధ్యానం చేస్తుంది. ఆత్మ మోక్షాన్ని పొందుతుంది. పరీక్షిత్తు లాంటి భక్తుడు భాగవతాన్ని విని అంతిమ సమయంన పరమపదాన్ని చేరాడు. మోక్షం అంటే శాశ్వతంగా భగవంతుని చైతన్యమైన అనుభవంలో లీనమవడం. శ్రద్ధతో భాగవతాన్ని వినటం, దైవనామాన్ని జపించటం, భగవంతుని సేవ చేయటం ఇవి జీవుడి యొక్క మోక్షానికి మార్గం. ఈ పవిత్ర భాగవత గాథను మనసారా చూసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. మీ భక్తి నిత్యం భగవత్ కృపకు అనుభవించాలి. శ్రీ హరినామస్మరణతో మీ జీవితం మంగళకరం.